జై శ్రీరామ్. ఇక్కడ ఆగ్రాలోని ఆగ్రా ఫోర్ట్, ఆగ్రా కిలాకి వచ్చాము ఇప్పుడే. చాలా మంది ఇక్కడ మా వాళ్ళంతా తాజ్మహల్ చూడటానికి వెళ్ళారు. మేము బొందను చూడటానికి వెళ్ళటం ఎందుకని చెప్పేసి ఇన్ని దైవ దర్శనాలు చూసుకొని అలాంటి సమాధుల దగ్గరికి పోయి అపవిత్రం అవ్వటం ఇష్టం లేక ఇగో కనకయ్య అన్న, మేము మా ఫ్యామిలీ ఆగ్రా కిలా చూడటానికి వచ్చినాం. ఈ ఆగ్రా కిలాకి ఎదురే మన ఛత్రపతి శివాజీ మహారాజ్ స్టాచ్యూ కూడా ఇక్కడే ఉన్నది. ఇగో చూడండి, ఛత్రపతి శివాజీ మహారాజ్ స్టాచ్యూ చూసారా కనపడుతుంది. ఆయన ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఇదివరకు ఇక్కడే బంధించారు, ఈ కిలాలోనే బంధించారట. అప్పుడు దాని తర్వాత మా చర్చల కోసం అని పిలిచి ఈ కిలాలో ఆయన్ని బంధిస్తే తర్వాత పూల బుట్టలో ఆయన తప్పించుకుని ఒక్క రోజులో మళ్ళీ మహారాష్ట్ర వెళ్ళిపోయిండంట ఆయన. ఇక్కడ పెద్ద చరిత్రే ఉంది. ఇది ఆగ్రా కిలా. ఆగ్రా కిలా వచ్చినాం, లాల్ కిలా అంటారు దీన్ని. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడే మొదలు ఇక్కడ నుంచి స్టార్ట్ అన్నమాట. బయట నుండి వచ్చినాం, ఇది బయటికి పోయే దారి. ఇక్కడ నుండి లోపలికి వచ్చినాం. ఏ నాని, ఇక్కడ ఎర్రకోట, ఇది మన ఎర్రకోట ఢిల్లీలో ఎలా అయితే ఉందో ఇక్కడ కూడా ఇది ఎర్రకోట, ఎర్ర రాళ్లతో తయారు చేసిన కిలా అన్నమాట. చాలా పవర్ఫుల్ గా ఉంటుంది కిలా. ఇది కూడా పూర్వం మన రాజులు కట్టిన కట్టడాలే. తర్వాత ఈ మొఘలాయిలు వచ్చిన తర్వాత ఆక్రమించుకొని మళ్ళీ వాళ్ళు ఉండటం జరిగింది. చూసారుగా, ఇగో ఇంత అద్భుతమైన చరిత్రలు కలిగిన మన దేశ చరిత్రను బయట దేశస్తులు వచ్చి, పరాయి మతస్థులు వచ్చి మన దేశాన్ని, మన దేశ చరిత్రను కలుషితం చేశారు. లోపలికి వెళ్ళి ఇంకా వీడియోలు తీస్తా, లోపలికి వెళ్దాం. ఇటు లోపలికి వచ్చిన ఇది మొత్తం లోపల లాల్ కిలా ఎంట్రీ. అంటే ఢిల్లీలో ఎర్రకోట ఎలాగో ఇక్కడ అక్కడ కూడా ఢిల్లీ ఎర్రకోటని లాల్ కిలా అని అంటారు. ఇక్కడ ఆగ్రాలో కూడా ఈ కిలాని లాల్ కిలా అంటే ఎర్రకోట అని అంటారు. ఎర్రకోట అని ఎందుకు అంటారు అంటే ఇక్కడ రాళ్ళు మొత్తం ఎర్ర రాళ్లతో, రాజస్థాన్ మార్బల్స్తో కట్టిన కట్టడం కాబట్టి ఎప్పుడు ఎర్రగానే ఉంటుంది. కాబట్టి దీన్ని లాల్ కిలా అని చెప్పి అంటారు. మనం ఇక్కడ ఉన్న మన దేశ చరిత్రను చూడాలి అని తెలుసుకోవాలి అని అంటే మనకు సమయం సరిపోదు, జీవితం మొత్తం సరిపోదు. అంత గొప్ప గొప్ప చరిత్ర కలిగింది మన దేశ చరిత్ర. మన దేశ రాజులు ప్రపంచంలో ఎవరు కట్టని కట్టడాలను కట్టి చూపించిన గొప్ప మేధావులు. అలాగే ఇక్కడ మన దేశంలోని ఈ ఆగ్రాలో ఉన్న తాజ్మహల్ని కూడా మన హిందువుల ద్వారానే కట్టించి, ఆ తాజ్మహల్ కట్టిన తర్వాత మళ్ళీ అలాంటి తాజ్మహల్ మళ్ళీ ఎక్కడ కట్టకూడదు అని చెప్పేసి ఆ కట్టిన మన హిందువులను చంపించిన చరిత్ర షాజహాన్ది. కాబట్టి అలాంటి వాడు వాడి భార్య ఏడోదో ఎనిమిదో 11దో భార్య తెలీదు, దాని మీద ప్రేమతో కట్టించిన కట్టడం అట తాజ్మహల్. అది ప్రేమ ఎట్టయిందో నాకు అర్థం కావట్లేదు. దానికోసం ఎగేసుకుని మన వాళ్ళంతా వెళ్ళి చూస్తున్నారు అది ప్రేమకు చిహ్నం అని.
నిజానికి నేను మాత్రం ప్రేమకు చిహ్నం అంటే మాత్రం రామసేతు అని చెప్తా. సీతామాతను బంధించిన రావణ బ్రహ్మపై యుద్ధం చేయడం కోసం సముద్రంలోనే వారధి నిర్మించిన శ్రీరామచంద్రుని ప్రేమ అతి గొప్పది. అది కూడా తన భార్య కోసం. 10 మంది భార్యలు ఉన్నవాడు ప్రేమ ప్రేమ, లేకపోతే ఒకే భార్య కోసం సముద్రాన్నే దాటి వెళ్ళి యుద్ధం చేసిన శ్రీరాముడిది ప్రేమ ఒకసారి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇక్కడ ఒక చరిత్ర ఉంది ఈ కిలాలో. ఇగో ఇక్కడ కనపడుతుందిగా ఈ చిన్న చిన్న ఈ వాట. బాగా యుద్ధానికి వచ్చినప్పుడు ఎవరైనా శత్రువులు లోపలికి కనుక రాగలిగితే వస్తే ఈ నుండి బాగా వేడి వేడి మసలే నూనెని అందులో పోస్తే ఆ నూనె మొత్తం ఇట్లా పడిపోతుంట. అంటే శత్రువులు పైకి రావడానికి అవకాశం లేకుండా వీటిని తయారు చేశారు. తయారు చేశారు అనమాట. దాన్ని మంట పెడతారట. ఆ నూనె పోసిన తర్వాత మంట పెడితే ఆ వేడికి శత్రువులు లోపల రావడానికి వీలు లేకుండా ఇగో ఈ విధంగా తయారు చేస్తారు. చూడండి, అవతల నూనె పోస్తే ఈ నూనె ఇట్లా కారుతుంది. కారి అంతా మంట తర్వాత కారిన తర్వాత మంట పెడతారట. ఈ విధంగా పూర్వపు రాజులు నిజంగా ఎంత ఇంటెలిజెన్స్ అంటే నిజంగా ఇప్పటి సైంటిస్టులకు కూడా తెలియని, తెలుసుకోలేని గొప్ప గొప్ప ఆ కట్టడాలను కట్టి మన చరిత్రను ఎక్కడికో తీసుకువెళ్ళారు. అలాంటి మన రాజులు కట్టిన కట్టడాలను మొఘలాయులు అనే వాళ్ళు బయట నుంచి వచ్చి మన దేశంలో ఉన్న ఇలాంటి గొప్ప కట్టడాలను వశపరుచుకొని బలవంతంగా మన రాజుల ద్వారానే, సామంతులుగా మారిన మన హిందూ రాజుల ద్వారానే వాళ్ళు ఈ కట్టడాలను వశపరుచుకొని మళ్ళీ మనపైనే రాజ్యం ఏలిన చరిత్ర మన వాళ్ళందరికీ తెలిసిందే. అయినా మన వాళ్ళకి తెలీదు, ఎందుకంటే మూర్ఖులు హిందువులు అని చెప్పి అనాలి. చూడండి, లోపలికి వెళ్దాం. ఇంకా ఆగ్రాలోని ఈ లాల్ కిలాలోనే ఛత్రపతి శివాజీ మహారాజుని బంధించారట. అది కూడా ఎక్కడుందో ఏంటో ఒకసారి మనం లోపలికి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం. మా వాళ్ళందరూ అయితే తాజ్మహల్ వెళ్ళారు చూడటానికి, ఆ దర్గాని చూడటానికి వెళ్ళారు, సమాధి అదొక సమాధిని చూడటానికి వెళ్ళారు. మేము ఎంత పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకొని ఈ సమాధుల్ని చూడటం ఏందని చెప్పేసి మా వాళ్ళు కూడా అన్నారు. మా చిన్నోడు, మావాడు, మా బాబు కూడా దాని దగ్గరికి పోయేది ఏంది, మనం రాజమహల్ చూద్దాం పదా అని చెప్పి మావాడు కూడా తీసుకొస్తాడు. ఇది చూడండి ఎంత విశాలంగా ఉందో. మరి ఇక్కడ రాజ దర్బారు, ఇక్కడ రాజులది ఏదైనా చరిత్ర అంటే ఇవి జరుగుతుంటాయి కదా కొన్ని సమావేశాలు. ఆ సమావేశాలు కనుక జరగడానికి ఇంత విశాలమైన ప్రాంగణాన్ని ఎంచుకున్నారేమో మనకు తెలీదు. సరే, గైడ్ ఉంటే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. సరే, మనం అనుకుందాం అంతా చూడండి, అక్కడ రాజులు కనుక కూర్చుంటే ఇక్కడ బయట నుండి ఎంతో మంది రాజులు వచ్చినప్పుడు ఇక్కడ ఈ సమావేశాలు జరుగుతాయి అనుకుంటా నాకు తెలిసి.
ఇదే సంగతి. చూసారుగా, ఇది లాల్ కిలా. చూద్దాం ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు ఎక్కడ బంధించారు ఏంటి అనేది లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఎక్కడ ఏ ఏ బాయ్ అదే ఒకసారి అక్కడ రాసి ఉంటాయి కదా, ఆ రాసి ఉన్నాయి మనం చూడాలి. ఓ ఎంత విశాలంగా ఉంది లోపల. మరి ఇక్కడ రాజులు వీళ్ళంతా ఎక్కడ ఉండేవారో లోపల అంటే ఇంకా ఉన్నదనుకుంటా కిలా లోపలికి. లోపలికి వెళ్ళి కూడా ఇంకా చూద్దాం. ఇక్కడ బావి ఉందంట, బావిని కూడా చూద్దాం పదండి. ఇగో ఇక్కడ బావి ఉన్నది. పూర్వం రాజులు గన ఇలానే బావులు తోలుకొని ఆ బావుల్లో నుంచి వచ్చిన వాటర్ని తాగేవాళ్ళు. అదే బావి అనుకుంటున్నాను నేను. కొంతమంది అయితే శత్రువులను కూడా చంపి ఇలాంటి బావుల్లో పడేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. చూడండి ఇది ఎంత పెద్ద బావి.
అన్నా, ఇక్కడ నుంచి నీళ్ళు వాళ్ళ నుంచి అక్కడికి ఎక్కుతాయి బావి నిండినా కొద్దీ.
ఎట్లా అట్లా ఎక్కడానికి ఎట్లా చేసేవాళ్ళు?
అక్కడ ఉన్నది అక్కడికి ఎక్కుతాయి. లోపల ఉన్నప్పుడు ఈ బావి నిండినా కొద్దీ, తగ్గిన కొద్దీ, నిండినా కొద్దీ అక్కడికి ఎక్కుతాయి అన్నట్టు. అప్పుడు మోటార్లు లేవు కదా, అక్కడ లోపల పోయి తీసుకొచ్చేవాళ్ళు.
ఇది బావి. పూర్వం నాకు తెలియదు మరి ఎట్లా బావిలో ఉన్న నీటిని ఇది ఇంత పెద్ద కోటకి నడిపించే వాళ్ళు. ఇంత పెద్ద కోటలో ఈ పోయాయో అర్థం కావట్లేదు. మరి అప్పటి టెక్నాలజీ చూడండి. ఇక్కడ నుంచి బావిలో నీళ్లు తగ్గుతున్న కొద్దికి ఇటు పైపుల ద్వారా. <laughs> జై శ్రీరామ్.
ఇక్కడ నుంచి లోపల పోయి అక్కడ నీళ్ళు ముంచుకొని వస్తారు.
అంటే ఇందులో నుంచి బావిలోకి వెళ్తారా?
నీళ్ళు వచ్చి బావిలో
ఓ సారీ సారీ, క్షమించాలి. ఇదేంటంటే ఆ బావిలో నీళ్లు తగ్గినప్పుడు, పైకి ఉన్నప్పుడు తోడుకుంటారు. ఇది నీళ్లు కిందకు తగ్గినప్పుడు ఇగో దీని ద్వారా మెట్ల మార్గం ఉందన్నమాట. ఈ మెట్ల మార్గం ద్వారా ఇట్లా కిందకి వెళ్ళిపోయి నీళ్లు మళ్ళీ పైకి తీసుకొస్తారట. ఇగో ఈ విధంగా ఇంట్లో ఇందులో నుంచి ఇట్లా కిందికి అది వెలుతురు కోసం, అది లోపలికి వెళ్ళే వాళ్ళకి వెలుతురు కోసం అది పెట్టారట.
వెళ్తురు వెళ్తురు ఇది వెళ్తురు
ఇట్లా వెళ్ళి ఆ బావిలోకి వెళ్ళి మళ్ళీ నీళ్లు తోడుకొని మళ్ళీ ఇట్లా ఈ మెట్ల మార్గం ద్వారా బయటకు వచ్చేవాళ్ళట. చూసారుగా, అసలు ఈ టెక్నాలజీ నిజంగా చాలా మందికి తెలిసి ఉండదు కూడా. అప్పట్లోనే ఇంత ఆలోచనతో కట్టారంటే కిలా అసలు మామూలు విషయం కాదు. ఇంకా పెద్ద పెద్ద చరిత్రలు కలిగిన మన దేశంలో ఎన్నో ఇట్లా రాజ్మహల్లు అంటే రాజులు ఉన్న ఇది స్నానాలు చేస్తే కొలను అనుకుంటా నేను. స్నానాలు కానీ ఇక్కడ చేస్తారేమో చూడండి. ఇక్కడ వాటర్ ఇక్కడ స్టోర్ చేసి ఇక్కడ స్నానాలు చేస్తారనుకుంటా. ఇంత పెద్ద పెద్ద ఇంతకంటే వందల రేట్లు వేల రేట్ల పెద్ద చరిత్ర కలిగిన రాజ దర్బార్లు, రాజ కిలాలు, రాజకోటలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిలో నీళ్లు ఎట్లా వస్తాయో ఒకసారి ఆలోచించండి. మరి ఎంత టెక్నాలజీతో కూడిన ఆలోచనతో వాళ్ళు కట్టారు ఆ కిలాలు. అవన్నీ ఉత్తిగా కడతారా?
ఇంకా లోపల బాగున్నది, నువ్వు ఉన్నది ఇక్కడ తీస్తావు, లోపల తీస్తావు.
లోపల ఇంకుందా? ఓ మరి అదా రండి, నేను ఇదే అనుకుంటున్నా, అయిపోయింది అనుకుంటున్నా. ఇంకా చాలా ఉందట, లోపల పోయి ఇంకా తీయాలి.
ఇది కాదు.
కాబట్టి ఇక్కడ ఆపేద్దాం, మళ్ళీ లోపల పోయిన తర్వాత వీడియో తీస్తా. చూడండి, ఇక్కడ ఈ కట్టడాలు చూసారా? అద్భుత కట్టడాలు, మన హిందువులు కట్టిన కట్టడాలు ఇవి. తర్వాత వీటిని మళ్ళీ మొఘలాయులు వశపరుచుకుని మరి వీటిని మళ్ళీ కొద్దిగా రీమోడలింగ్ చేసినట్టున్నారు. మొత్తం మా రాజస్థాన్ మార్బల్స్తో ఈ కోటలు కట్టడం జరిగింది. మరి ఇందులో ఏం జరిగేదో, మరి ఇంతకుముందు ఎట్లా బయట నుంచి వచ్చిన రాజుల ద్వారా చర్చలు జరిగేటప్పుడు కన్నా ఇది ఉపయోగించారో, లేకపోతే ఇట్లాంటి ఏమన్నా ఫంక్షన్లు కానీ అప్పట్లో పెళ్ళిళ్ళు అలాంటి వాటికి కోసం ఫంక్షన్ల కోసం కన్నా యూజ్ చేసారో తెలియదు. కానీ మొత్తం మీద ఇది ఒక పెద్ద హాల్ టైప్ ఉన్నది. పైకి ఉందా దారి? మీ నుండి లోపలికి వెళ్ళే దారి అట. మరి పైన ఉందో చూద్దాం. అయితే ఇక్కడ ఒక విషయం, అగో ఆడ కనపడుతున్న దారి ఉన్నది చూసారా? ఇక్కడ వెలుగు బాగుంది కాబట్టి కనపడట్లేదు. అక్కడ ఒక దారి ఉంది లోపల పోవడానికి. అటు ఎందుకు మూసేశారట? మరి ఎందుకు మూసేశారని అడిగితే ఆ ఎదవ టింగర్ సమాధానాలు చెప్తుండు. మోదీని అడుగు ఎందుకు మూసారని అడుగుతుండు. సరే, అందులో అయితే ఛత్రపతి శివాజీని బంధించిన స్థలం అంట. ఇక్కడ చూద్దారు ఒకసారి, ఛత్రపతి శివాజీని బంధించిన రూమ్ అటే ఉందట, ఒక మస్జిద్ ఉందట. తర్వాత ఇక్కడే ఆనవాళ్ళు అవన్నీ ఇక్కడే ఉన్నాయట. కాబట్టి ఇక్కడ పోవద్దని చెప్పేసి అది మూసేయడం జరిగింది. ఇదేంటో మరి ఇక్కడ ముందురా, ఇక్కడ ఏదో ఉంది. మరి ఇది ఏమన్నా రాజులు కూర్చునే ప్లేస్ ఏంటో తెలియదు. ఇక్కడ నుంచి ఇదివరకు రాజులు వచ్చి అక్కడ కూర్చొని ఉంటారు. కూర్చొని కూర్చుంటే రాజులు వచ్చి ఇక్కడ మొత్తం ఈ ప్రాంగణంలో ఇతర రాజ్యాల నుంచి వచ్చిన రాజులు, ప్రజలు వాళ్ళంతా కూర్చొని ఇక్కడ చర్చలు జరిగాయేమో మరి నేను అనుకుంటున్నా. కొన్ని సినిమాలు, కొన్ని చరిత్రలు చదివిన విషయాలను బట్టి ఇదే జరుగుతుంది. ఇక్కడ నుంచి రాజులు మెయిన్ ఇక్కడ రాజులు కూర్చుంటే మిగతా సామంత రాజులు వాళ్ళంతా ఈ ప్రాంగణంలో ఉండి ఏమైనా చర్చలు కానీ జరిగి ఉండేమనుకుంటా.
మీటింగ్ హాల్ ఇది.
మీటింగ్ హాల్ అయ్యి ఉంటుంది. సరే, ఇప్పుడు పైకి వెళ్దాం, పైన ఉందో అక్కడ కూడా చూద్దాం. జై శ్రీరామ్. ఇది ఇప్పుడు నుంచి పైకి వెళ్దాం, పైకి వెళ్ళే దారి చూడండి. పైకి వెళ్తున్నప్పుడు మనం దీని నుండి పైకి వెళ్తాం. అంటే పూర్వం ఈ విధంగా వెళ్ళేవారు. చూస్తే డూప్లెక్స్ టైప్, డూప్లెక్స్ టైపు అప్పట్లోనే కట్టేవాళ్ళు అనమాట.
ఓహో, ఇక రాజులు ఇట్లా పైన తిరిగే వాళ్ళు, స్వేద తీరే వాళ్ళు, ప్రశాంతంగా ఇక్కడ ఇక వాళ్ళు ఏం చేయాలనుకుంటే అది చేసేటోళ్ళు. అంత విశాలంగా ఉన్నది చూడండి. ఈ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గార్డెన్ ఉన్నది. ఈ గార్డెన్ లో సంథింగ్ ఏమైనా ఏవైనా జరిగాయి, ఇక వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు చేసుకునే వాళ్ళు అనమాట. ఇక ఇక్కడైతే రూమ్లు చాలా చాలా రూమ్లు ఉన్నాయి. ఇక ఇలాంటి రూమ్లలో మరి అతిథులు వచ్చినప్పుడు ఉపయోగించేవాళ్ళు తెలీదు. మరి ఇంకా ఏమైనా సైనికులకు సంబంధించిన బండారాలు అంటారు కదా, అవి కానీ ఏమైనా పెట్టోలో తెలీదు. Please put off your shoe. అచ్చా, ఇదంట మస్జిద్ అంట. ఇక అది మనకు అవసరం లేదు, అలా పోవాల్సిన అవసరం లేదు. ये मस्जिद है क्या? मस्जिद, मस्जिद अंदर जा सकते हैं क्या?
जा सकते हैं, जूते खोल के।
ఇక చెప్పులు తీసి వెళ్ళాలంట. ఏడు సర్లే సర్లేరా, ఇట్లాండి ఇట్లాండి. అలాంటి వాటికి మనం పోవాల్సిన అవసరం లేదు. ఇగో ఇక్కడ కనపడుతున్నాయన్నీ అవి జైళ్ళు అనుకుంటా, అంటే కారాగారాలు. అవన్నీ కారాగారాలు అయి ఉంటాయి, జైలు టైప్లోనే ఉంటాయి, అయ్యే అయి ఉంటుంది. బాయ్, ओ भाई, वो सब क्या है? वो जेल है क्या पुराना का? हाँ, क्या क्या बनता था?
पैसा पैसा, RBI bank उस टाइम की।
ఓ ఉస్ టైం పే. ఓ అక్కడంట వాటి జైలు కాదు మనం అనుకున్నట్టు, డబ్బులు తయారు చేసేవాళ్ళట. డబ్బులు, అప్పటి కాయిన్స్, బరాబర్నా? అప్పటి కాయిన్స్ అక్కడ తయారు చేసేవాళ్ళట. అగో అది పైకి ఉన్న దారి, వెళ్దాం. చూసారు, డబ్బులు తయారు చేసేవాళ్ళట ఇక్కడ. అంటే వాళ్ళ రాజ్యంలో వాళ్ళకి నచ్చిన విధంగా, వాళ్ళకి నచ్చిన రీతిలో పట్టు. ఈ విధంగా ఇగో ఇల్లు నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి. ఎవరికి నచ్చినట్టు వాడు మన రాజులు కట్టిన కిలాల్ని ఆక్రమించుకుని వాళ్ళ మసీదులు అవి ఇవి అని చెప్పి దర్గాలను నిర్మించుకున్నారు. మనని ఈ విధంగా దోచుకొని తిన్నారు. చూసారా ఎంత ప్రశాంతంగా ఉన్న వాతావరణం.
ఇగో ఇక్కడ లేచి
అగో అక్కడ ఒకటి కట్టారు
షాజహాన్ లేచి దాన్ని చూసేటోడట అక్కడ చూడు.
తాజ్మహల్ అక్కడ.
ఇదే సూటిగా.
ఇది ఆగ్రాలో ఇక నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఇక్కడ షాజహాన్. మన హిందూ రాజుల నుంచి లాక్కున్న తర్వాత ఇందులో షాజహాన్ ఉన్నాడు. ఇది షాజహాన్ పాలించిన కిలా. అంటే అంతకుముందు ఏ రాజులు అనేది మనకు తెలీదు. రండి.
ఇంకో బాబా, ఏమి రూములు ఏమి ఉన్నాయి ఇదిలే. ఎట్లా తిరిగేవాళ్ళు మనం? ఒక చిన్న ఇంటిని శుభ్రం చేసుకోవడానికే నానా రకాలుగా తంటాలు పడే వాళ్ళం, పడుతున్నాం ఇప్పుడు. మరి ఇంత పెద్ద కిలా అంటే ఉంటారులే అప్పుడు దాసులు దాసీలు అని చెప్పి ఎంతో మంది ఉండోళ్ళు కాబట్టి వాళ్ళు వీటన్నిటిని శుభ్రం చేసేవాళ్ళు. రాజులు అంటే ఆ మాత్రం ఉండాలి కదా. కొంచెం పక్క నుంచి రండి, పక్క నుంచి రమ్మని. చూడండి షాజహాను ఇక్కడ, ఈ షాజహాన్ ఇక్కడ ఉన్నాడు కాబా, ఆయన భార్య ఏడో భార్య, ఎనిమిదో భార్య, ఎన్నో భార్యనా? ఇక ఎంతమంది ఉన్నారు వాళ్ళకి లెక్కలేనన్ని భార్యలు ఉంటారు కాబట్టి ఒక భార్య అయితే ఆ ఒక సిగో ఇళ్ళ నుంచి ఈ ఆయన భార్యలు వాళ్ళంతా ఇక్కడ నుండి వచ్చి ఆ ఉండోళ్ళు. వాళ్ళ రూములే అనుకుంటా ఇవన్నీ. రూములు చాలా ఉన్నాయి మరి, వాళ్ళ భార్యల రూములే అనుకుంటా అవన్నీ. మినిమం ఒక 100 రూములు ఏమో ఉన్నాయి దగ్గర పక్క పక్కనే. అంటే అదే అయి ఉంటది, షాజహాన్ భార్యల రూమ్ అయి ఉంటది, రూములు అయి ఉంటాయి. అగో అక్కడ కనపడుతున్నాయి అన్ని రూమ్సే అవన్నీ. ఇక ఇక్కడ వాళ్ళు సేద తీరడానికి భార్య భర్తలు షాజహాన్ వాళ్ళంతా అనుకుంటా. అయితే ఈ నుండి స్పష్టంగా తాజ్మహల్ కనపడుతుంటది.
ఈడ కూర్చొని
ఇది ఏం నది అన్నది? యమునా నదియా?
ఏమన్నా
జమునా నది పోద్ది దీని నుంచి.
మనం పోయింది ఇదే రోడ్డు.
ఇదే ఇటు నుంచి వెళ్దామా?
ఏం చేయలేదు.
ఇగో ఇది చూడండి, ఇక్కడ కింద ఇదంతా కిలా ఎట్లుందో చూడండి. ఇక్కడ నుండి స్పష్టంగా ఆడ తాజ్మహల్ కనపడుతుంది. అంటే ఈ నుండి కనపడాలి ఆమె భార్య, ఆయన భార్య కోసం. అది మన శివాలయం, అక్కడ ఉన్నది తాజ్మహల్ కింద మన శివాలయం కాబట్టి ఆ శివాలయాన్ని కూల్చి ఆయన భార్య కోసం ఇక్కడ తాజ్మహల్ కట్టారని చెప్పి చెబుతున్నారు. ఈ నుంచి తన భార్య సమాధి కనపడటం కోసం తాజ్మహల్ని ఇక్కడ దగ్గరలోనే కట్టించుకోండి. అది ఇక్కడ యమునా నది, ఈ యమునా నది ఒడ్డునే ఈ కిలా, ఈ యమునా నది ఒడ్డునే అక్కడ తాజ్మహల్ కట్టిండు. ఇది సంగతి. ఇది రాజమహల్ చూసారుగా, చాలా ఉంది ఇదంతా చూపించాలంటే. ఇక్కడ అంతా చాలా పెద్ద కిలా. చెప్పాలంటే మనకు సమయం సరిపోదు, అంత పెద్ద. చూడండి చూడండి, ఇక్కడ సైనికులు కూడా కాపు కాయటం కోసం, వీళ్ళంతా నడవడం కోసం గుర్రాలు కార్లే పోతాయి వాటి మీద, గోడ మీద కార్లు పోతాయి. ఎంత వెడల్పుగా గోడలు కట్టారు, చాలా బలంగా. ఎన్నో ద్వారాలు ఉన్నాయి వీటికి. ఈ విధంగా ఈ కిలాలు చూడొచ్చు. ఇదంతా వాళ్ళు రాజులు వచ్చి ఇక్కడ షాజహాన్ వాళ్ళంతా స్వేద తీరులు అంటే ఇలా భార్యలతో, అదే భార్యలు ఉండే ప్రాంగణం ఇలాగే ఉంది. వాళ్ళ ఫ్యామిలీ వరకే వస్తారనుకుంటా. ఇలా చూసారా, ఇది సంగతి. మన సినిమాల్లో అయితే చూసినాం. ఇవన్నీ రూములు ఆయనకు ఎంతమంది భార్యలు ఉన్నారో అంతమంది భార్యల రూములు అనుకుంటుంది.
ఇది సంగతి. ఇంకా ముందుకెళ్దాం, వేరే వీడియోలు తీద్దాం. రూమ్లు అయితే అన్ని మూసేసి ఉన్నాయి, కొంతవరకే తెరిచినాయి. అంటే కింద మెయిన్ షాజహాన్ వాళ్ళు ఉన్న రూములు అయి ఉంటాయి అవన్నీ. వాటన్నిటిని అయితే మూసేసారు, అవైతే చూపించలేదు. ఇగో ఇక్కడ నుంచి కారాగారాలు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కిందకి వెళ్తాం ఇప్పుడు మనం. ఇగో ఈ నుండి ఏముందో మరి, ఇది ఒక మెట్ల మార్గం. మరి ఇందులో ఏముందో జైలు అనుకుంటా నాకు తెలిసి, వాళ్ళందరినీ బంధించే వాళ్ళేమో. ఇటు ఒక దారి ఉంది, ఇదిగో ఇది ఒకటి ఉంది. బా ఎంత విశాలంగా కట్టారా నాయన. ఇప్పట్లో ఎన్ని కోట్లు ఉన్నా కానీ ఇలాంటి కిలాలు ఇలాంటి కట్టలు. ఇగో ఇది చూడండి ఒకసారి, కాలువలాగా ఉంది, ఇందులో ఒక బొక్క ఉంది. ఇక్కడ వీళ్ళని అడిగితే ఏం చెప్తున్నారంటే, పైన రూమ్లలో వీళ్ళు రాజులు మన రాణులు వీళ్ళు స్నానం చేసినప్పుడు చూడండి ఇక్కడ కూడా బొక్కలాగా ఉంది. అంటే అక్కడ రూమ్లలో వాళ్ళ బాత్రూమ్లలో స్నానం చేస్తే ఆ నీళ్లు పోవడానికి ఈ నుంచి నీళ్లు ఇట్లా వచ్చి ఇందులో నుండి బొక్క ఉంది, ఆ బొక్కల్లో నుండి ఇట్లా వాటర్ బయటికి వెళ్ళిపోతానికి పెట్టారట. మరి అది వీళ్ళైతే చెప్తున్నారు, మరి ఎంతవరకు నిజమో తెలీదు. మరి ఈ విధంగా పెట్టాల్సిన అవసరం ఏంటప్పుడు పైపులు అయితే పెట్టొచ్చు కదా. సరే ఏదో మరి ఇక వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మనం వింటమే.
పైపులు దొరకలే అప్పుడు.
అప్పుడు పైపులు దొరకలేదా? ఇంక ఈ విధంగా వీళ్ళు ఎన్నెన్నో కట్టారులే కానీ ఎవరికి ఇప్పటికి కూడా అంతు చిక్కని ఆ రహస్యాలు కానీ మిగిలిపోయినాయి.
ఇక్కడ నీళ్ళు పడితే పోతాయి, వర్షం నీళ్ళు అన్నీ ఇలా పడతాయి.
ఇగో ఇందులో నుంచి కిందకి వెళ్ళి ఇందులోకి వచ్చి ఇందులో నుంచి కిందకి వెళ్ళిపోతాయట. చూడండి ఇదంతా చాలా బాగుంది.
లేదు అవి వర్షం నీళ్ళు.
మరి ఏం చేసేవాళ్ళు ఇక్కడ ఏంటో ఇక్కడ అంతా చూడండి ఒకసారి చూద్దాం. ఏది చూసినా కానీ ఇలా చెప్పడం తప్పితే ఇక వాళ్ళు ఏం చేసినా ఇక ఇటు నుంచి ఏం చెప్పినా మనం బాధపడడం తప్పితే చేయడానికి ఏం లేదు. ఎందుకంటే మన చరిత్రను ఈ విధంగా కనుమరుగు చేశారు, కలుషితం చేశారు. అంటే ఏం చూస్తాం ఇక వీళ్ళు పేరు మన వాళ్ళు
ఇవన్నీ మన పైసలు చెప్పు, ఎంతో మన పూర్వీకులే.
మన పూర్వీకులయ్యా ఇవన్నీ. ఇవన్నీ ఇలా పెట్టారు. ఇక్కడ నుంచి తాజ్మహల్ కనపడుతుంది. షాజహాన్కి చిన్న భార్య అట. ఆ చిన్న భార్య యొక్క గుర్తుగా చచ్చిన తర్వాత ఆమెకి తాజ్మహల్ కట్టించిండు మన శివాలయం మీదనే. ఇట్లయితే రూములు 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 ఉన్నాయి. ఇక్కడ కిలా ఎక్కడ రా ఇవన్నీ వాటర్ ఉండేయట. అందులో మసళ్ళు వదిలేళ్ళు అంటే ఇదివరకు పూర్వం ఎవరన్నా శత్రువులు దాడి చేయడానికి వస్తే ఆ నీళ్లు దాటి ఇవతలకి రావడానికి వీలు లేకుండా ఇవన్నీ చేసేవాళ్ళు అట.